నమస్కారం. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఎక్కడైతే రేషన్ డీలర్స్ రాజీనామా చేయడం వల్ల కానీ లేదా మరణించినట్లు వల్ల కానీ నోటిఫికేషన్ ప్రభుత్వం వెలువడించింది. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు 105 ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల అన్ని మండలాల్లో ఏదైతే గ్రామాల్లో ఖాళీగా ఉన్నాయో ఆ వాటికి భర్తీ చేయడం నిమిత్తం మనకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అందులో ఏ షాపుకి ఎవరు రిజర్వేషను, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, మరిన్ని అన్ని విషయాలు కూడా ఆ నోటిఫికేషన్ వెలువడించడం జరిగింది. ఒక్కొక్క షాప్కి ఆ యొక్క ప్రాతిపదికన వెలువడిన ప్రాతిపదికన రిజర్వేషన్ కూడా ప్రకటించడం జరిగింది. అభ్యర్థులందరూ కూడా ఈ నెల 10వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల అప్లికేషన్లు సబ్మిట్ చేయాలి. ఎప్పటి నుండి అప్లికేషన్ తీసుకుంటారు, మరిన్ని వివరాలన్నీ కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు ఈ ఇన్బాక్స్లో మీకు పంపించడం జరుగుతుంది. మరిన్ని విషయాలు, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.